అలానే మిస్సెస్రావు, ఆస్ట్రేలియాలో ఎవిడెన్స్ లెవెల్ 2, ఎవిడెన్స్ లెవెల్ 3 ఇలా కేటగిరైజ్ చేస్తారు వీసాలని. ఇండియన్స్ లెవెల్ 2లో ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు లెవెల్ 3కి మార్చేసింది ఇండియన్స్కి సంబంధించినటువంటి వీసాలని. అంటే హై రిస్క్లోకి ఇండియన్స్ని తీసుకెళ్ళిపోయింది. ఎందుకు అని అంటే ఇండియన్స్ రాకూడదు ఆస్ట్రేలియాకి. రాకుండా ఉండాలంటే హై రిస్క్లో వీసాలను పెట్టాలి. వీసాలు ఇచ్చేటువంటి కేటగిరీని మార్చేసింది ఆస్ట్రేలియా. సో దీంతో ఆస్ట్రేలియా వైపు చూడటానికి కూడా ఇప్పుడు భారతీయులు కష్టతరంగా మారింది, కఠినంగా మారింది. వీసాల నిబంధనలో కఠినతరంగా ఆస్ట్రేలియా కూడా వ్యవహరిస్తుంది. అమెరికాకి వెళ్ళడానికి అక్కడ Trump రకరకాలుగా ఇమ్మిగ్రేషన్ చట్టాలను మార్చేశారు. అక్కడ కూడా కఠినతరంగా ఉన్నాయి. ఇన్ కేసు అమెరికాలో అడుగుపెట్టినా కానీ దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ మాదిరిగా అక్కడ జీవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో భారతీయులు ప్రత్యామ్నాయంగా కెనడా, యూకే, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వీటిని ఎంచుకుంటారు. ఈ దేశాల్లో వీసాలు అంత ఈజీగా ఇప్పుడు రావట్లేదు గతంలో మాదిరిగా. కెనడా దాదాపు 10 లక్షల మందికి సంబంధించినటువంటి వర్క్ పర్మిట్లని మళ్ళీ రెన్యువల్ చేయాల ఈ ఏడాది. నెక్స్ట్ ఇయర్ ఇంకొక 10 లక్షల మంది వర్క్ పర్మిట్లు ఎక్స్టెన్షన్ చేయాల్సి ఉంది. అవి చేస్తారా లేదా అనేది డౌట్. వర్క్ పర్మిట్లు లేకుండా కెనడాలో జీవించడం అనేది కష్టం. కాబట్టి కెనడా డోర్స్ క్లోజ్ చేసేసింది, ఆల్మోస్ట్ డోర్స్ క్లోజ్ చేసింది. వర్క్ పర్మిట్లు అక్కడ ఉండేటువంటి వాళ్ళకే వర్క్ పర్మిట్లు ఇవ్వట్లా, వీసాలు ఉండేటువంటి వాళ్ళకి వర్క్ పర్మిట్లు ఎక్స్టెండ్ చేయట్లేదు కెనడాలో. ఎందుకంటే పక్కనే ఉండేటువంటి అమెరికా ఏం చేస్తుందో తెలియదు, ఎప్పుడు Trump 51వ రాష్ట్రం అంటాడో తెలియదు. ఆల్రెడీ ఇంతకుముందు కెనడా 51వ రాష్ట్రం కాబోతుందని చెప్పి అన్నాడు. అది మరి 51వ రాష్ట్రం ఎప్పుడు అవుతుందో తెలియదు. మరి 51 అవుతుందా, 52 అవుతుందా? ఎందుకంటే 51 గ్రీన్లాండ్ అంటున్నాడు ఆయన, డెన్మార్క్ అంటున్నాడు. మరి 52 అవుతుందా కెనడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళు వర్క్ పర్మిట్లన్నీ ఎక్స్టెండ్ చేయట్లేదు. అక్కడ ఒక డిజాస్టర్ ఉంది. దీంతో కెనడా వైపు చూడటానికి ఇండియన్స్ అంత ఇష్టపడట్లేదు. ఇక ఆల్టర్నేటివ్ యూకేలో కూడా అక్కడ రేసిజం, అలాగే వీసాలని కఠినతరం చేశారు. జాబ్ చేసుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు యూకేలో గతంలో మాదిరిగా. ఆ కారణం చేత యూకే వైపు వెళ్ళడానికి కూడా ఇండియన్ స్టూడెంట్స్ కానీ ఇండియన్స్ కానీ అయిష్టంగా ఉన్నారు. ఇక న్యూజిలాండ్ ఒక్కటే ఉంది. బట్ న్యూజిలాండ్లో ఫస్ట్ నుంచి కూడా కొన్ని కఠినతరమైనటువంటి నిబంధనలు ఉంటాయి అక్కడ, ప్లస్ కాస్ట్లీ కూడా చదువుకోవడానికి. ఆ కారణం చేత న్యూజిలాండ్ వైపు కొంత తగ్గుముఖం పడుతూ ఉంటారు. ప్లస్ అక్కడ జాబ్ ఆపర్చునిటీస్ కూడా తక్కువగా ఉంటాయి. మరి ఇప్పుడు ఇండియన్స్కి ఆస్ట్రేలియా అనేది ఒక డెస్టినేషన్, డాలర్స్ డెస్టినేషన్. ఆస్ట్రేలియాకి సంబంధించి ఆస్ట్రేలియా వెళ్తే ఎర్నింగ్స్ ఉంటాయి అనేది ఆస్ట్రేలియా వైపు వెళ్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఆస్ట్రేలియా తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం లెవెల్ 2 నుంచి లెవెల్ 3కి హై రిస్క్లోకి వీసా జారీని తీసుకెళ్ళింది ఇండియన్స్కి అని అంటే ఆస్ట్రేలియా కూడా డోర్స్ క్లోజ్ చేస్తుంది. Trump ఏదైతే మాగా అన్నాడో ఆ రోజు నుంచి ఎవరికి వాళ్ళే అలాంటి నినాదాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని చెప్పి 2024లో అధికారంలోకి వచ్చారు Trump. ఆ రోజు నుంచి ఆయన స్థానికతను, స్థానికంగా ఉండేటువంటి వాళ్ళను ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే తరహాలో ఆయా దేశాలు అన్నీ కూడా స్థానికులకి ఉద్యోగం ఉండాలి, స్థానికులకే వనరులు, స్థానికులకే ఉద్యోగాలు, స్థానికులకే నిధులు, స్థానికులకే నీళ్లు, ఇవన్నీ కూడా ఆయా దేశాలు వినిపిస్తున్నాయి. అందుకే గో బ్యాక్ ఇండియన్స్ అనేటువంటి నినాదం వచ్చేస్తుంది ఇప్పుడు. ఇలాంటి సిచ్యువేషన్ అక్కడ ఉంది. ఒకప్పుడు ఆంధ్ర వాళ్ళు గో బ్యాక్ అనేటువంటి నినాదాలు విన్నాం తెలంగాణలో, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం సమయంలో. సేమ్ ప్రపంచంలో ఆయా దేశాల్లో అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు నెలకొంది. గో బ్యాక్ ఇండియన్స్ అంటున్నారు. దాంట్లో ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఉన్నారు, ఇతర రాష్ట్రాలు కూడా. Go back Indians, Indians go back అని చెప్పి నినాదాలు అమెరికాలో వస్తున్నాయి, ఆస్ట్రేలియాలో వస్తున్నాయి, యూకేలో వస్తుంది, కెనడాలో వస్తుంది, న్యూజిలాండ్లో వస్తుంది. ప్రపంచంలో అనేక దేశాలు మొన్న ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. జర్మనీ నుంచి ఒక వ్యక్తి వెళ్ళిపోతూ ఉన్నాడు. జర్మనీలో ఇంకా ఉండాల్సినటువంటి పరిస్థితులు లేవు అని చెప్పి జర్మనీ నుంచి ఆయన వలస వెళ్తున్నాడు. ఒక ఇండియన్ ఒక పోస్ట్ పెట్టారు, అక్కడ కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు అని. ఇలాంటి సిచ్యువేషన్లో ప్రపంచం ఉంది అని అంటే అది అమెరికా దేశం Trump కారణంగానే ఉంది అని చెప్పి అందరికీ తెలుసు. మరి ఇమ్మిగ్రేషన్ పాలసీలు ఎందుకు మారుస్తున్నారంటే అగ్రరాజ్యం అమెరికా మారుస్తుంది కాబట్టి అన్ని దేశాలు మార్చుకుంటున్నాయి. ఎప్పుడైనా అంతే, అమెరికాలో ఏదైనా సరే క్రియేట్ అవుతుంది లేదా విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రపంచానికి ఒక ప్రజాస్వామ్య దేశం ఏదైనా దార్శనికంగా ఉందంటే అది అమెరికా అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ ఇవాళ అమెరికా పరిస్థితి ఎలా ఉందంటే అల్లకల్లోలంగా ఉంది. అక్కడ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎలా ఉంటాయో తెలియదు Trump. ఆ కారణం చేత అక్కడ మొదలైనటువంటి అలజడి ప్రపంచంలో ఉండే అన్ని దేశాలకి తాకుతుంది. ఇలాంటి పరిస్థితుల్లోనే ఎవరికి వాళ్ళ ఇమ్మిగ్రేషన్ పాలసీలను మార్చుకుంటున్నారు. Trump మార్చినట్టు ఇమ్మిగ్రేషన్ పాలసీలు మార్చుకుంటున్నారు. Trump చేసినటువంటి ఇమ్మిగ్రేషన్ పాలసీలో అత్యంత ప్రమాదకరమైనటువంటి పాలసీ ఏంటో తెలుసా? H1B visa ఉన్నప్పటికీ, అంటే వర్క్ పర్మిట్ ఉన్నప్పటికీ కూడా దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడానికి లేకుండా మళ్ళా స్వదేశానికి వచ్చి దాన్ని మళ్ళీ రెగ్యులరైజ్ చేసుకోపోవాలి అనేది ఒకటి. రెండు, ఇంతకు ముందులాగా గడువు తగ్గించడం. మూడు, వెట్టింగ్. నాలుగు, అక్కడ ట్రాఫిక్ రూల్స్ వైలేషన్ చేసినా కానీ వీసాని రద్దు చేసేటువంటి పరిస్థితి. 1,00,000 వీసాలని ఒక ఏడాదిలో, గత ఏడాదిలో అంటే 2025లో 1,00,000 వీసాలను రద్దు చేశారు. గతంలో ఎప్పుడు ఇంత పెద్ద స్థాయిలో వీసాలను రద్దు చేయలేదు అమెరికాలో. దానికి కారణాలు ఏంది? డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, అలాగే అమెరికాకు వ్యతిరేకంగా ఒకవేళ పోస్టులు పెట్టినా లేదా వ్యతిరేకంగా ప్రచారం చేసినా ఈ సోషల్ వెట్టింగ్ చేసి రద్దు చేస్తూ ఉన్నారు. మూడోది, అక్కడ అనుమతి అయిపోయినా కానీ కంటిన్యూ అవుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో వీసాలు రద్దు చేస్తున్నారు. నాలుగు వచ్చేసి డాక్యుమెంట్స్ సరిగ్గా లేకపోయినా కానీ మొత్తం మీ ఎంటైర్ అమెరికా చరిత్రలో, అమెరికాకు వెళ్ళినటువంటి వాళ్ళ చరిత్రలో ఎక్కడైనా సరే డాక్యుమెంటేషన్ కనుక కరెక్ట్గా లేకపోతే వీసాలు రద్దు చేస్తున్నారు. సో ఈ కారణాల చేత 1,00,000 వీసాలు రద్దు చేసింది అమెరికా. మరి మిగతా దేశాలు కూడా ఆ దేశాన్ని అనుసరిస్తాయి కదా, అందుకే ఇప్పుడు ఆస్ట్రేలియా కూడా అదే పద్ధతిన అనుసరిస్తూ ఉంది. ఇది న్యూస్, లేటెస్ట్ న్యూస్. భారతీయులకు ఆస్ట్రేలియా విద్యార్థి వీసా కఠినం. భారతీయ విద్యార్థులకు వీసా జారీ ప్రక్రియను ఆస్ట్రేలియా మరింత కఠినం చేసింది. బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్తో పాటు భారత్ దరఖాస్తులను హై రిస్క్ కేటగిరీలోకి చేర్చింది. అంటే భారతదేశాన్ని బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్ జాబితాలో చేర్చేసింది ఆస్ట్రేలియా. ఈ నేపథ్యంలో ఇక నుంచి వీసా దరఖాస్తుదారుల డాక్యుమెంట్లను ఇమ్మిగ్రేషన్ అధికారులు మరింత క్షుణ్ణంగా పరిశీలించనున్నారు. ఆస్ట్రేలియాకు చెందిన సరళీకృత విద్యార్థి వీసా ఫ్రేమ్ వర్క్ కింద భారతీయ విద్యార్థులను ఎవిడెన్స్ లెవెల్ 2 నుంచి ఈ నెల 8 నాటికి ఎవిడెన్స్ లెవెల్ 3కి మార్చారు. భారత్లో ఫేక్ డిగ్రీల కేసులు పెరిగిపోవడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికార యంత్రాంగం వెల్లడించింది. భారత్ నుంచి వెళ్ళేటువంటి విద్యార్థులు ఫేక్ సర్టిఫికేట్లు పెడుతున్నారు, ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్లు పెడుతున్నారు అనే ఉద్దేశంతో లెవెల్ 2 నుంచి లెవెల్ 3కి హై రిస్క్లకి ఈ వీసా జారీ ప్రక్రియను తీసుకెళ్ళింది ఆస్ట్రేలియా భారతీయ విద్యార్థులు. 2025లో ఆస్ట్రేలియాలో దాదాపు 6,50,000 మంది విదేశీ విద్యార్థులు ఉండగా భారతీయులు దాదాపు దాంట్లో 1,40,000 మంది వరకు ఉన్నారు. అంటే మన సంఖ్య ఎక్కువగా ఉంది. కాకపోతే ఫేక్ డిగ్రీలు పెట్టి ఆస్ట్రేలియాకి వెళ్తున్నారు అనేది ఆ దేశం చెప్తుంది. బహుశా రేపో మాపో అమెరికా కూడా ఇదే చెప్తుంది. అంటే వీలున్నంత వరకు ఆయా దేశాలు ఇండియన్స్ని పంపించేస్తూ ఉన్నాయి. కాబట్టి గో బ్యాక్ ఇండియా అనేటువంటి నినాదం ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తూ ఉంది. ఇది ఆయా దేశాలకు లాభమా నష్టమా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.